హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? కొత్తగా మొదలుపెట్టిన మధు కావ్యం సీరియల్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ రెండు. నీ చేతులారా నువ్వే నీ జీవితాన్ని ఇబ్బందుల్లోకి నెట్టుకుంటున్నావు. ఇప్పటికైనా ఆలస్యం కాలేదు, ఇంకొకసారి ఆలోచించవే ప్లీజ్ అంది ప్రశాంతి కాస్త అభిమానంగా. అప్పటి వరకు బెడ్పై కాళ్ళు రెండు ముడుచుకుని చేతులతో కాళ్లను గట్టిగా బంధించినట్లుగా పట్టుకుని బాధపడుతున్న వాసంతి సడన్గా లేచి బెడ్పై నుండి దిగి కింద నిల్చుంది. కోపంగా తన స్నేహితురాలు ప్రశాంతి వైపు చూసి, స్నేహితులంటే మంచి జరగాలి అని చూస్తారు, నువ్వు మాత్రం నాకు చెడు ఆలోచనలు నూరిపోస్తున్నావు కదా. అవసరం లేదు, నా కంఠంలో ప్రాణముండగా నువ్వు చెప్పే పని నేను చేయను ప్రశాంతి అంటూ అయోమయంగా అటూ ఇటూ కళ్ళు తిప్పుతూ అంది వాసంతి. ఎందుకు అలా నెగిటివ్గా ఆలోచిస్తావు వసు? మంచి చెడు అనే ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్లుగా boy friends, lovely person, crush అంటూ అడ్డదిడ్డంగా డేటింగ్ పేరుతో ఎంజాయ్ చేస్తున్నారు. నచ్చినట్టుగా తిరిగి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న ఎంతోమంది నిర్మోహమాటంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి గర్భం తీయించుకుని హుందాగా తిరుగుతున్నారు. అటువంటప్పుడు ఏ తప్పు చేయని నువ్వు ఎందుకు భయపడాలి? ఆ పాపాన్ని కడుపులో మోస్తూ ఎందుకు నీ జీవితాన్ని నరకప్రాయంగా మార్చుకోవాలి? అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక్కసారి ఆలోచించవే అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది ప్రశాంతి. ఇక చాలు, ఆపు శాంతి. ఇంతకంటే ఎక్కువ వినే ఓపిక, సహనం రెండూ నాకు లేవు. ప్రస్తుతం నా పరిస్థితి వేరు. తప్పు చేశామా లేక తప్పు జరిగిందా అన్నది పక్కన పెడితే నా గర్భంలో ఒక శిశువు ఊపిరి పోసుకుంటోంది. అటువంటి అన్యం పుణ్యం తెలియని పసికందును గర్భంలోనే ఎలా తుంచేయమంటావు అంటూ తల్లి ప్రేమతో కడుపుపై చేయి పెట్టుకుని తడుముకుంటూ తన కళ్ళ నుండి కారిన కన్నీటి చెమ్మ చెక్కిళ్ల మీదుగా తన చేతి మీద పడి అది కడుపుపైన జారిపడింది. అయ్యో వసు, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నీపైనే ఎన్నో ఆశలు పెట్టుకుని పెళ్లికి సిద్ధమైన సంజయ్ పరిస్థితి ఏంటి? ఈ రోజంటే నీ గర్భం బయటకు కనిపించలేదు, కానీ రేపు నెలలు నిండుతున్న కొద్దీ ఈ విషయం అందరికీ తెలుస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించావా అంటూ సూటిగా ప్రశ్నించింది ప్రశాంతి. సంజయ్ని భర్తగా ఆరాధించాను. పెళ్లి తర్వాత నా జీవితం గురించి ఎన్నో కలలు కన్నాను శాంతి. కానీ ఇకపై తన ముఖం కూడా చూడలేను, కనీసం తనకు ఎదురు పడలేను. అందుకే నా జీవితంలో సంజయ్ పేరు ఇక ఎప్పటికీ వినిపించదు అంటూ చెప్పింది వాసంతి.
ఏంటి గొప్ప నిర్ణయం అనుకుంటున్నావా? అది చాలా చెత్త నిర్ణయం. ఇప్పటికైనా ఇంటికి వెళ్ళి జరిగిన విషయం చెప్పు, ఖచ్చితంగా అందరూ అర్థం చేసుకుంటారు. ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలో చెప్పు అంది నిర్జీవంగా చూస్తూ వాసంతి. నీకు నువ్వుగా వెళ్ళు, విషయమంతా చెప్పు, నీ తప్పు లేదు అని నమ్మించు అంటూ స్నేహితురాలి పరిస్థితిని అర్థం చేసుకుని తన భుజంపై చేతులు వేసి చెప్పింది ప్రశాంతి. నమ్మకం విలువ ఏంటో తెలుసా ప్రశాంతి? నాకు తెలుసు. ఇప్పుడు ఆ నమ్మకం నా పైన లేదు వాళ్ళకి. ఎందుకు వసు అలా అనుకుంటావు? కన్నవాళ్ళు కూతురు పరిస్థితిని అర్థం చేసుకోరా? పోనీ నీ తరఫున నేను వెళ్ళి మాట్లాడినా అంది ప్రశాంతి కాస్త ఆశగా. కన్న కూతుర్ని కట్టుబట్టలతో, కళ్యాణ తిలకంతో, కాళ్ల పారాణితో ఆ ఇంటి నుండి బయటకు అడుగుపెట్టాను. నేను బయటకు అడుగుపెట్టినది నాకు నేనుగా వేసిన అడుగు కాదు అని వాళ్లకు తెలియదు. చెప్పినా నమ్మే పరిస్థితుల్లో ప్రస్తుతం వాళ్ళెవరూ లేరు. ముహూర్తం సమయానికి పెళ్లి కూతురు కనిపించలేదు అంటే ఆ తల్లిదండ్రులు అనుభవించే వ్యధ, ఆ పెళ్లి కొడుకు పడే బాధ మాటల్లో చెప్పలేనిది. అదే పరిస్థితి ప్రస్తుతం వాళ్ళది. నేను కావాలనే పెళ్లి మండపం నుండి పారిపోయాను అనుకుంటున్నారు. ప్రేమించిన వాడితో హాయిగా చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నాను అనుకుంటున్నారు. ఇటువంటి సమయంలో నా మాటలు ఎవరు నమ్ముతారు? నన్ను ఒక రాక్షసుడు ఎత్తుకుపోయాడు, తన సంతోషం తీర్చుకుని విడిచిపెట్టాడు అంటే నమ్ముతారా? అందుకే ఇకపై వాళ్ళకి నా ముఖం చూపించకూడదు అని నిర్ణయించుకున్నాను అంటూ తన బాధను మునిపంటి కింద దాచాలని ప్రయత్నిస్తోంది వాసంతి. కానీ ముఖంలో, కళ్ళల్లో తను పడుతున్న ఆవేదన క్లియర్గా తెలుస్తోంది. అందుకే ఇక తనని ప్రెషర్ చేయకుండా మౌనంగా ఊరుకుంది ప్రశాంతి. ఇప్పుడు నాకు నచ్చజెప్పి ఇంటికి పంపిద్దాం అన్న ఆలోచన మానేసి ఒక్క సహాయం చేయగలవా శాంతి ప్లీజ్? చెప్పు వసు, నువ్వేమడిగినా కాదనకుండా చేస్తాను. మీ ఆఫీసులో ఏదైనా చిన్న జాబ్ ఉంటే నాకు చూస్తావా? క్లర్క్, అటెండర్ ఏదైనా పర్వాలేదు, నా క్వాలిఫికేషన్కి తగ్గ జాబ్ చూడవే అంటూ శాంతి చేతులు పట్టుకుని బ్రతిమలాటగా అడిగింది వాసంతి. సరే వసు, ఈరోజే మా బాస్తో మాట్లాడతాను. ఇక నేను ఆఫీస్కి బయలుదేరుతాను. నువ్వు అనవసరంగా ఆలోచిస్తూ అలా కూర్చోకుండా ప్రశాంతంగా తిని రెస్ట్ తీసుకో నా కోసం, సరేనా అని ఆఫీస్కి బయలుదేరింది ప్రశాంతి. వాసంతి స్టోరీ ఇలా ఉండగా అక్కడ హాస్పిటల్కి వెళ్ళిన రేవతికి స్కాన్ తీశారు డాక్టర్. డాక్టర్ ఏం చెప్తారో అని చాలా టెన్షన్గా ఎదురు చూస్తున్నారు ఇద్దరు. ఎవ్రీథింగ్ వాజ్ ఫైన్, ఇలానే డైట్ అండ్ మెడిసిన్స్ ఫాలో అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు అంటూ అన్న డాక్టర్ మాటలకు చాలా సంతోషంగా అనిపించింది అశ్విన్కి. Thank you doctor. ఇంతకీ రేవతి డెలివరీ డేట్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది? మీరు చెప్తే దాని ప్రకారంగా మేము కూడా ప్లాన్ చేసుకోవాలి కదా.
మ్యాక్సిమం ఈ వీకెండ్కి డెలివరీ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి నార్మల్ అయ్యేలా ఛాన్స్ కనిపిస్తోంది. If not session plan చేసేద్దాం అని చాలా క్యాజువల్గా చెప్పారు డాక్టర్. డాక్టర్, పుట్టబోయేది గర్ల్ ఆర్ బాయ్ తెలుసుకోవాలని చాలా ఎగ్జైటెడ్గా ఉంది అంది రేవత రేవతి కాస్త సంశయంగా. కమాన్ రేవతి గారు, తినబోతూ రుచి ఎందుకు? అయినా ఈ రోజుల్లో ఎవరు పుడితే ఏంటి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకేలా చూస్తున్నారు కదా, అప్పుడు ప్రాబ్లం ఏముంది? ఎలాగో ఇన్ని నెలలు ఆగారు కదా, ఇంకొన్ని రోజులు ఆగితే మీరే చూడొచ్చు, మీకు కూడా సర్ప్రైజ్గా ఉంటుంది కదా అంటూ నవ్వారు డాక్టర్. సరే doctor, thank you so much అని లేచి వెళ్ళబోతున్న అశ్విన్ని ఆపారు డాక్టర్. సిస్టర్ హెల్ప్తో రేవతిని బయటకు పంపించి అశ్విన్తో పర్సనల్గా మాట్లాడారు డాక్టర్. తన ఫేస్లో వస్తున్న చేంజెస్ని కనిపెట్టిన డాక్టర్, కూల్ అశ్విన్ గారు, నార్మల్గా కండిషన్ ఇది అని ఒక భర్తగా మీకు తెలియాలి కాబట్టే చెప్పాను. వీలైనంత వరకు మా ప్రయత్నం మేము చేస్తాం. వీలైనంత వరకు ఈ వన్ వీక్ అబ్జర్వేషన్లో ఉండండి. ఏమాత్రం ఇబ్బంది కలిగినా వెంటనే నాకు తెలియజేయండి. ఓకే డాక్టర్ అని లేచి నిలబడి వెనక్కు తిరిగి అడుగులు వేస్తున్నాడే కానీ అశ్విన్ మనసులో ఎన్నో ఆలోచనలు. బయటకు రాగానే నవ్వుతూ తన వంకే చూస్తున్న భార్య ముఖం చూడగానే తన ముఖంలో కూడా చిరునవ్వు వచ్చింది ఆటోమేటిక్గా. ఏంటి సార్, డాక్టర్ మీతో పర్సనల్ ముచ్చట్లు పెట్టుకున్నట్లున్నారు, కొంపతీసి ఎవరు పుట్టబోతున్నారా ముందే నీకు చెప్పేశారా ఏంటి అంటూ కళ్ళు ఎగరేస్తూ చలాకీగా అడిగింది రేవతి. అదేం లేదు రేవతి, ఈ వన్ వీక్ కేర్ఫుల్గా ఉండమన్నారు. ఏమాత్రం పెయిన్ వచ్చినా నెగ్లెక్ట్ చేయొద్దు అన్నారు. నిన్ను కంటికి రెప్పలా చూసుకోమన్నారు అన్నాడు అశ్విన్. కంటికి రెప్పలా కాదు, కంటిలో నలుసులా తయారవ్వ తయారయ్యావని చెప్పవలసిందిగా. ఇలా ఉండు, అలా ఉండు, ఇది తిను, అది తిను, ఎక్కువసేపు కూర్చోకు, టైంకు నిద్రపో అంటూ ఆర్మీ ఆఫీసర్ల ఒకటే టైం టేబుల్ ఫాలో అవ్వమంటూ చంపుతున్నావని చెప్పాల్సింది అంటూ చిలిపిగా కన్ను కొడుతూ నవ్వింది రేవతి. ఆ మాత్రం స్ట్రిక్ట్గా ఉండకపోతే నీలాంటి చిలిపి పిల్లల్ని ఎలా అదుపు చేయగలం? ఇప్పటికే నువ్వు ఫుడ్ తీసుకుని టూ అవర్స్ అయింది, త్వరగా పద అంటూ తొందర పెట్టాడు అశ్విన్. నవ్వుతూ ఇద్దరు కారులో ఇంటికి చేరుకున్నారు. లోపలికి అడుగు పెట్టబోతున్న రేవతిని ఆపి పని మనిషి శాంతమ్మను పిలిచి దిష్టి తీయమన్నాడు అశ్విన్. తన భర్త చూపించే ప్రేమకు లోలోపలే మురిసిపోయింది రేవతి. అటువంటి గొప్ప వ్యక్తి భర్తగా వచ్చినందుకు ఆ భగవంతుడికి ప్రతిరోజు thanks చెప్పుకుంటూనే ఉంది. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు శ్రీనివాస్. కాసేపు ఇంట్లో ఉన్న అందరితో పిచ్చాపాటి కబుర్లు పూర్తయిన తరువాత శ్రీమతి గారి దర్శనానికని గదిలోనికి వెళ్ళాడు.
హమ్మయ్యా, దొరగారు వచ్చారే. అందరి బాగోగులు కష్టసుఖాలు మాట్లాడుకుంటూ మన వరకు వచ్చేసరికి ఈ టైం అవుతుందిరా కన్నా అని నవ్వింది వందన చిలిపిగా. దొరగారు ఎంత సంతోషంగా ఉండడానికి కారణం ఈ దొరసాని అయితే, ఈ దొరసానికి పట్టం కట్టిన కుటుంబ సభ్యులు ఎంతో గొప్పవారు కదా, అందుకే అన్నాడు నవ్వుతూ. అది నిజమే అండి, కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటారు అత్తయ్య మామయ్య. ఆడపడుచులంటేనే భయపడేలా ఉండే ఈ లోకంలో సొంత అక్కా చెల్లెలా నాతో కలిసిపోయారు వాళ్ళు. నిజంగా ఏ జన్మలోనో రెండాకులు ఎక్కువ అదృష్టమే చేసుకున్నట్టున్నాను. అందుకే ఇంత మంచి కుటుంబం నాకు సొంతమైంది. మన పెళ్ళైన ఐదు సంవత్సరాలకి అమ్మనయ్యే అదృష్టం నాకు కలిగింది. కానీ ఈ అదృష్టం వెనుక ఎంతమంది ఆశ ఆరాటమున్నాయో నాకు తెలుసు. నేను ఆ అదృష్టం చవి చూడాలని కుటుంబం ఎంతగా పాకులాడిందో, ఎన్ని అవస్థలు పడిందో నాకు తెలుసు. అందుకే మీరన్నా, మీతో పాటు బోనస్గా వచ్చిన ఈ కుటుంబం అన్నా నాకు అంత ఇష్టం అంటూ చెప్పింది వందన. మరి నా దొరసానిని అంత బాగా చూసుకున్న కుటుంబంతో కాసేపు ముచ్చట్లు పెట్టుకోవడం తప్ప అని అడగరా కన్నా అంటూ సరదాగా బొజ్జలో ఉన్న బుజ్జి పాపాయిని చూస్తూ నవ్వాడు శ్రీనివాస్. వాడు బయటకు వచ్చి మీకు సమాధానం చెప్పడానికి చాలా సమయమే పడుతుంది. నాకు చాలా బోరింగ్గా ఉంది, రోజంతా బెడ్పై పడుకుని విసుగు వస్తోంది అంటూ చిరాగ్గా చెప్పింది వందన. భలే ఉంది మేడం, అందరూ రెస్ట్ కావాలి అని ఏడుస్తూ ఉంటే నీకు రెస్ట్ ఎక్కువైంది అని ఏడుస్తున్నావా? ఏదేమైనా నువ్వు రెస్ట్ తీసుకోవాల్సిందే. ఇంతలో టిఫిన్ పట్టుకుని అక్కడకు వచ్చింది హిమజ, శ్రీనివాస్ చెల్లెలు. హిమజ, నాకు ఆకలిగా లేదు, కాసేపు ఆగి తింటాను, అక్కడ పెట్టు అంది వందన. సరే వదినా, కానీ ఆలస్యం చేయకు, పావు గంటలో ఆ అమ్మ రాబోతోంది రౌండ్స్కి అంటూ ముసిముసి నవ్వులు నవ్వింది హిమజ. అమ్మో అత్తయ్య వస్తున్నారా అని చకచక టిఫిన్ తినేసి బ్రేవ్ అంటూ తేంచుతూ ఆయాసపడింది వందన. అది గుడ్ గర్ల్ అంటే అలా ఉండాలి. నిజానికి అమ్మ ఇప్పుడు రావటం లేదు, నేనే సరదాగా ఆట పట్టించాను అంటూ నవ్వింది హిమజ. రాక్షసి, ఆకలిగా లేదన్నా బలవంతంగా నా చేత తినిపించావు. ఇప్పుడు ఇది అరగాలంటే కనీసం కాసేపైనా ఆడుకోవాలి, వెంటనే పిల్లల్ని పంపించు అంది వందన. సరే వదిన, కాసేపు నువ్వు అన్నయ్య మాట్లాడుకోండి, తరువాత పిల్లల్ని నేనే పంపిస్తాను సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది హిమజ నవ్వుకుంటూ. హిమజ ప్రవర్తనకు వాళ్ళిద్దరూ కూడా మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. శ్రీనివాస్ కూడా కాసేపు మాట్లాడి ఫ్రెష్ అయ్యేందుకు వెళ్ళారు. ఇంతలో గదిలోకి వచ్చిన పిల్లలతో సరదాగా గేమ్ స్టార్ట్ చేసింది వందన. హ్యాపీగా ఆడుకుంటుండగా సడన్గా కడుపులో ఎవరో మెలిపెడుతున్నట్టు పెయిన్ వచ్చినట్లు అనిపించడంతో ఒక్క ఉదుటన ఆటమాని పొట్ట పట్టుకుంది వందన.
అది మొదలు నెమ్మదిగా పెయిన్ పెరుగుతూ ఇంకాస్త ఎక్కువ అవుతూ ఉండడంతో ఏమండి అత్తయ్య అంటూ గట్టిగా పిలిచింది. వందన వాయిస్ వినడమే ఆలస్యం, అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అప్పటికే నొక్కు నొప్పి ఎక్కువ అవ్వడంతో అవస్థలు పడుతోంది వందన. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఇదిలా ఉంటే అక్కడ రేవతి పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూద్దామా? డాక్టర్ చెకప్ అయిన తరువాత నుండి ఒక్క నిమిషం కూడా ఆఫీస్కి వెళ్లకుండా ఎన్ని పనులున్నా ఇంటి నుండే చూసుకుంటూ రేవతికి నీడలా తిరుగుతున్నాడు అశ్విన్. అరే అశ్విన్, ఏంటిది చంటి పిల్లలకి బాడీగార్డ్లా? నువ్వు హ్యాపీగా వెళ్ళి ఆఫీస్లో వర్క్ చేసుకో, నేను మేనేజ్ చేసుకుంటాను అంది రేవతి. నో వే, చిట్టి పాపాయి బయటకు వచ్చే వరకు నువ్వు ఒంటరిగా ఉండే ప్రసక్తే లేదు అంటూ తేల్చి చెప్పేశాడు అశ్విన్ కూడా. ఒంటరిగా ఎక్కడున్నాను నేను కూడా, శాంతమ్మ ఉంది కదా, నాకేం పర్వాలేదు, నువ్వు వెళ్ళు అశ్విన్ అంది రేవతి. చెప్పాను కదా కుదరదు అని, నువ్వు తిట్టినా కొట్టినా నిన్ను విడిచిపెట్టి వెళ్ళే ప్రసక్తే లేదు. ఇప్పుడు వాకింగ్ టైం, ఇలా మాటలతో టైంపాస్ చేసి వాకింగ్ ఎగ్గొట్టడానికి ప్రయత్నించకు అన్నాడు అశ్విన్. అదేంటి అలా అంటావు, రోజూ నేను వాకింగ్ చేస్తున్నా కదా, నేనెందుకు ఎగ్గొడతాను అంటూ బొంగమూతి పెట్టింది రేవతి. అబ్బో, తమరు ఇంత అర్జెంటుగా నన్ను ఆఫీస్కి ఎందుకు వెళ్ళమంటున్నారో తెలియనంత పిచ్చివాణ్ణి కాదు. వాకింగ్ చేయకుండా హాయిగా రిమోట్ చేత్తో పట్టుకుని టీవీ ముందు తిష్ట వేయడానికే కదా అన్నాడు అశ్విన్. కనిపెట్టేశాడ్రా నాయనా, ఇప్పుడు ఏం చెప్పినా నమ్మడు అనుకుంటూ కళ్ళు గుండ్రంగా చక్రాల్లా తిప్పింది Revathi. Come on get up, it's time for walk అని తొందరపెట్టి రేవతి చేయి పట్టుకుని లాన్లోకి వెళ్ళాడు. లాన్లో నెమ్మదిగా అడుగులు వేస్తున్నారు ఇద్దరు. అశ్విన్ చేతిలో చేయి వేసి గట్టిగా పట్టుకుంది రేవతి. ఇలా నీ చేతుల్లో చేయి వేసి నీ చేతిని గట్టిగా పట్టుకుని నరకానికి కూడా సంతోషంగా వెళ్ళిపోగలననిపిస్తుంది Ashwin. Love you so much అని అతడి చేతిని ఇంకాస్త బిగించి పట్టుకుంది Revathi. Love you too dear అని రేవతి భుజంపై చేయి వేసి ఇంకాస్త దగ్గరగా తీసుకున్నాడు అశ్విన్. ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ డాక్టర్ చెప్పిన హాఫ్ అన్ అవర్ వాకింగ్ పూర్తి చేశారు. ఇక బాగా అలసిపోయాను, నిద్ర వస్తోంది అని చిన్నపిల్లలా మారాం చేసింది రేవతి. తెలుసు మేడం, అందుకే ఇక లోపలికి వెళ్దాం పద అని నవ్వుతూ రేవతి భుజాలపై రెండు చేతులు వేసి జాగ్రత్తగా లోపలికి తీసుకుని వెళ్తున్నాడు అశ్విన్. సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళ రూమ్కి వెళ్లేందుకు లిఫ్ట్ ఆన్ చేశాడు అశ్విన్. సరిగ్గా లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యే టైంకి అనుకోకుండా లిఫ్ట్ మధ్యలో తన స్లిప్పర్ ఇరుక్కోవటం వల్ల ముందుకు తూలిపోయింది రేవతి.
వెంటనే అలర్ట్ అయ్యి అశ్విన్ పట్టుకున్నాడు. కానీ అప్పటికే లిఫ్ట్లో హ్యాండిల్ బార్ రేవతి కడుపుకి గట్టిగా గుద్దుకుంది. దాంతో గట్టిగా అరుస్తూ స్పృహ తప్పింది రేవతి. వెంటనే డ్రైవర్ హెల్ప్తో రేవతిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు అశ్విన్. అదండి స్టోరీ, విన్నారు కదా. టెన్షన్లో పెట్టి స్టోరీ ఆపేస్తున్నా అని తిట్టుకోకండి. నెక్స్ట్ ఎపిసోడ్కి మీకు కూడా ఇంట్రెస్ట్ రావాలి కదా. ఇంతకీ కొత్త స్టోరీ ఎలా ఉందో చెప్పనే లేదు. ఓ ఓకే, కామెంట్ రూపంలో చెప్తారా? సరే, మీ కామెంట్స్ గురించి ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే మన ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ గురించి మీరు కూడా ఎదురు చూస్తూ ఉండండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. Next ఎపిసోడ్తో మేము ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.